ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 18. ఆయన నీ ప్రభువేనా? అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యోహాను 20:28. యేసు సమరయ స్త్రీని నాకు దాహమునకిమ్మని యోహాను 4:7 అడిగాడు. మనము యేసు దాహాన్ని తీర్చవలసి ఉండగా యేసుక్రీస్తు మన దాహాన్ని తీర్చాలని మనం కోరుకుంటున్నాం. ఆయన మనల్ని సంతృప్తిపరచడం కాదు, కానీ మన జీవితాలనే మనం ఆయనకు అర్పించి ఆయన్ని సంతృప్తిపరచాలి. మీరు నాకు సాక్షులైయుందురని అపోస్తుల కార్యాలు 1:8 ప్రభు చెప్పాడు. అంటే ప్రభు అయిన యేసు పట్ల నిష్కళంకమైన, నిరాటంకమైన భక్తి జీవితం మనకు ఉండాలని అర్థం. మరియు రాజీ పడని జీవితం మనకు ఉండాలని అర్థం. అప్పుడే ఆయన మనల్ని ఎక్కడికైనా పంపినప్పుడు మన జీవితం ఆయనకి సంతృప్తినిస్తుంది. యేసుక్రీస్తు పట్ల నీ విధేయతకు పోటీగా నిలిచే వాటి పట్ల జాగ్రత్తగా ఉండు. నీ విధేయతకు, నీ యథార్థతకు తీవ్రమైన పోటీ నీ సేవే. ఎందుకంటే మన జీవితాల్ని ఆయనకు సంపూర్ణంగా సమర్పించడం కష్టం, కానీ సేవ చేయడం కష్టం కాదు. దేవుడు మనల్ని పిలిచిన లక్ష్యం ఆయన్ని సంతృప్తిపరచడమే తప్ప ఆయన కొరకు ఏదో ఒకటి చేయడం కాదు. మనం దేవుని కొరకు యుద్ధాలు చేయాలని ఆయన మనల్ని పంపడం లేదు, కానీ ఆయన యుద్ధాల్లో వాడబడ్డానికి మాత్రమే పంపుతున్నాడు. యేసుక్రీస్తు పట్ల భక్తి కంటే సేవ పట్ల భక్తి మనలో ఎక్కువగా ఉందా?